హాయ్ అండి, నమస్తే. Welcome to Jai Kisan YouTube channel. ఈరోజు మీ ముందుకు మరికొత్త సమాచారంతో సరికొత్త వీడియోతో మీ ముందుకు రావడం జరిగిందండి. సో ఎవరైతే ఇంకా మన Jai Kisan యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో సో సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ఈ యాక్టివేట్లో ఉంచుకోండి. హాయ్ అండి, నమస్తే. నేను మీ రాజశేఖర్ దేవరకొండని. సో ప్రజెంట్ అనేది రైన్ సీజన్ పడుతూ ఉంది కాబట్టి చాలామంది కూడా గార్డెనింగ్లో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ప్లాంట్స్ అనేవి పెట్టుకోవడం జరుగుతుందండి. సో చాలామంది మోస్ట్లీ ఏంటంటే సార్ ఏమన్నా రేర్ ప్లాంట్స్ కానీ రేర్ బల్బ్స్ కానీ ఉంటే తీసుకురానని చెప్పేసి కూడా చాలామంది అంటూ ఉన్నారు. సో ఇదే క్వశ్చన్ అనేది నాకు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు కూడా చాలామంది కూడా ఒక దుంప గురించి నాకు చెప్పారండి. సో దానివల్ల ఉపయోగాలు ఏమిటి అనేది కూడా చెప్తూ ఉంటామండి. సో మోస్ట్లీ ఈ యొక్క దుంప వల్ల ఉపయోగాలు ఏమిటి అంటే, ఒక ఏజ్ వచ్చిన తర్వాత ముసలివారు కొంచెం నుంచి కొంచెం దూరం నడిచిపోతే అలసట రావటము, హెయిర్ లాస్ కావటము, ఫ్యాట్ పెరిగిపోవటము, అదేవిధంగా షుగర్ లెవెల్ అనేది కంట్రోల్ ఉండకపోవటము, బీపీ, థైరాయిడ్, మధుమేహము, సో ఇలాగే చాలా వరకు కూడా మోస్ట్లీ ఈ యొక్క వాటికి వచ్చే కాయలు తినడం వల్ల కూడా చాలా వరకు కూడా మనకి నయమయ్యే అవకాశం ఉంటుందండి. బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్పాలి అంటే ఒక వన్ మంత్ అంతా కూడా మనకి లీఫ్ వెజిటేబుల్స్ తిన్న దానికంటే కూడా ఓన్లీ వారానికి ఒక టూ టైమ్స్ కనుక ఈ యొక్క కాయలు తినడం వల్ల కూడా మనకి మోస్ట్లీ అంతవరకు పవర్ఫుల్గా ఉంటుంది అండి. సో అంతటి బెస్ట్ మెటీరియల్స్ మినరల్స్ కలిగిన ఏకైక ప్లాంట్, ఏకైక బల్బ్స్ ఏమైనా ఉన్నాయి అంటే అవి కాసరకాయ. సో మోస్ట్లీ ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో రైన్ సీజన్లో ఎక్కువగా మనకి ఈ యొక్క గుంటూరు, తిరుపతి, రాయలసీమ ప్రాంతాలు ఎక్కువగా ఈ యొక్క కాసరకాయ దుంపలు మనకు కనిపిస్తూ ఉంటాయి. వాటికి ఎక్కువగా మనకి క్రాప్ వస్తూ ఉంటుంది. సో మోస్ట్లీ మనకి యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు కూడా చాలా మంది కూడా సార్ కాసరకాయ దుంపలు ఏమైనా ఉంటే తీసుకురండి అని చెప్పేసి కూడా చాలా మంది అన్నారు. సో అప్పటి నుంచి ఈనాటి కూడా వాటిని మేము సేకరిస్తూ సేకరిస్తూ ఉండగా మనకి ఈరోజు మన Jai Kisan మన దగ్గరికి రావడం అనేది జరిగిందండి. సో కాసరకాయ అనేది చాలా మంది కూడా కాసరకాయ అనేది బల్బ్స్ గురించి చాలా మంది తెలియదు. అసలు మెయిన్లీ టాప్ టెన్ గార్డెనర్స్ వాళ్ళకు కూడా కాసరకాయ అంటే ఏమిటి, ఆ యొక్క కాయలు ఏ విధంగా ఉంటాయి, వాటి యొక్క ఉపయోగం కూడా చాలా మందికి తెలియదండి. సో కాసరకాయ అనే యొక్క వాటికి వచ్చిన దుంపకి లీవ్స్ అనేవి అంటే వారి యొక్క తీగ అనేది ఈ విధంగా ఉంటుందండి. కాసరకాయ తీగ అనేది ఈ విధంగా ఉంటుంది. సేమ్ మనకి ఆ దోసకాయలో ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఉంటుంది, కానీ లీఫ్ అనేది చాలా చిన్నగా ఉంటుందండి కాసరకాయలో. సో మోస్ట్లీ మన గార్డెన్లో అన్ని రకాలైన ఫ్రూట్స్ ప్లాంట్స్ పెంచుకునే దానికంటే కూడా ఎలాంటి ఔషధాలు కలిగిన ఆయుర్వేదిక్ మెడిసిన్స్లో చాలా వరకు కొన్ని వేల వందల రోగాలు నయం చేసిన కాసరకాయ లాంటి మొక్కలను పెంచుకోవడం వల్ల కూడా మనకి ఆరోగ్యానికి చాలా ఉపయోగపడుతుందండి. సో మీ అందరి కోసం మన సబ్స్క్రైబర్స్ ఎప్పటి నుంచో అడుగుతున్నారు కాబట్టి వారందరి కోసం అని చెప్పేసి ఈరోజు మనము మంచి హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ నేచురల్ నాటు కాసరకాయలు మనము తెప్పించడం జరిగిందండి.
సో దుంప చూసుకున్నట్లయితే కూడా మీకు కాసరకాయల దుంప కూడా ఈ విధంగా ఉంటాయండి. కాసరకాయ దుంపలండి ఈ విధంగా ఉంటాయి. చాలా మంచి బిల్కుల్ క్వాలిటీ అండి. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో కాసరకాయ అనేది రేర్గా ఎవరు కూడా యూట్యూబ్ ఛానల్ వాళ్ళు సేల్ చేయరు. ఎందుకంటే మోస్ట్లీ ఎక్కడ పండిస్తారు, అసలు వీటిని మనం ఏ విధంగా సేల్ చేసుకోవాలి, ఈ పంట గురించి చాలా మంది కూడా మోస్ట్లీ ఎవరికి తెలియదు. రేర్ ప్లాంట్స్ ఎవరైతే సేకరిస్తూ ఉంటారో, ఎవరికైతే నేను చెప్పిన ప్రాబ్లమ్స్ ఉన్నాయో ఖచ్చితంగా వందకి వంద పర్సెంట్ ఏ ప్లాంట్ కొనుక్కున్నా కొనుక్కోకపోయినా సరే, ఏ సీడ్స్, ఏ వెజిటేబుల్స్, ఏ ఫ్రూట్స్ కొనుక్కున్నా కొనుక్కోకపోయినా సరే దయచేసి కాసరకాయ దుంపలు కొనుక్కోండి. సో దీనివల్ల ఏంటంటే మనకి ఈ దుంప పెట్టిన తర్వాత కనీసం కనీసం మనకి దాదాపు ఆ టెన్ నుంచి ట్వంటీ ఇయర్స్ వరకు కూడా దుంప అనేది పాడైపోదండి. ఇది ఓన్లీ రెయిన్ సీజన్లో క్రాప్ వస్తుంది కాబట్టి మనము ఇప్పుడు ఇది పెట్టుకున్న తర్వాత మనకి ఒక పదిహేను రోజులు మనకి జర్మినేషన్ అయిపోతుంది. సో పదిహేను రోజులు ఎప్పుడైతే జర్మినేషన్ అయిపోతుందో, జర్మినేషన్ అయిన with in twenty five days మనకి క్రాప్ అనేది వస్తుందండి. సో కాసరకాయ వాటి యొక్క క్రాప్ అనేది ఏ విధంగా ఉంటుందో మీ పక్కన డిస్ప్లే పైన చూపించబడుతుందండి. సేమ్ అదే విధంగా ఉంటాయండి. సో ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో అంటే ఇటు తిరుపతి, ఇటు వరంగల్, అంటే తిరుపతి అటు సైడ్ రాయలసీమ ప్రాంతాలకు అయితే మాత్రం ప్రజెంట్ ఉన్న రేటు ప్రకారం అయితే కేజీ వచ్చేసి రెండు వందల నుంచి మూడు వందల వరకు ఉంటుందండి. సో మన తెలంగాణ సైడ్ ఎక్కువగా అంటే తెలంగాణ కృష్ణా డిస్టిక్ ఎక్కువగా ఎర్రనేలలో ఉన్న చోట దగ్గర మాత్రం కేజీ వచ్చేసి ఐదు వందలు ఆరు వందల రూపాయలు కూడా సేల్ చేస్తున్నారు. అది కూడా ప్రజెంట్ మార్కెట్లో కూడా అవి కూడా ప్రజెంట్ లేవండి. సో ఎందుకంటే అంతరించిపోతున్న జాతుల్లో కాసరకాయ కూడా ఎక్కువగా మనం చెప్పుకోవచ్చు. మోస్ట్లీ ఈ వీడియో చూసే వారికి కూడా దాదాపు పన్నెండు వేల మంది ఈ వీడియో చూసినట్లయితే కూడా దాంట్లో కనీసం రెండు వందల యాభై మందికి కూడా ఈ యొక్క కాసరకాయ దుంపల గురించి తెలియదండి. సో వీటికున్న ఔషధ గుణాలు వీటికున్న ఔషధ గుణాలు బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్పాలి అంటే తల్లిపాల కంటే కూడా ఇంకా మోస్ట్లీ ఎక్కువగా మనకి వీటిలో ఔషధ గుణాలు అనేవి ఎక్కువగా ఉంటాయండి. సో ఇలాంటి దుంపలు మన గార్డెన్లో పెట్టుకోవటం వల్ల వాటి నుంచి వచ్చే ఫ్రూట్స్ని కానీ అయితే వెజిటబుల్స్ తీసుకోవటం వల్ల కానీ చిన్నపిల్లలకు కానీ లేకుంటే ఏజ్డ్ బార్స్ వారికి కానీ ఏమైనా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్న వారికి ఇలాంటి దుంపకు వచ్చిన కాయలు తినటం వల్ల కూడా మనకు చాలా వరకు ఉపయోగపడుతుందండి. సో ప్రజెంట్ మనం ఈ యొక్క కాసరకాయ దుంపలు అనేవి మన యూట్యూబ్ ఛానల్లో కూడా మనము ఈరోజు ప్రజెంట్ సేల్లో పెట్టామండి. స్టాక్ అనేది కూడా చాలా తక్కువగా ఉంది. ఎందుకంటే ఆఫ్లైన్లోనే చాలా వరకు కూడా మేము మామూలుగా విడిగా మేము ఆఫ్లైన్లో పెట్టామండి. సో దాంట్లో ఆల్మోస్ట్ దాదాపు కొన్ని వందల బల్బ్స్ అనేవి సేల్ చేసుకోవడం అనేది జరిగిందండి. సో యూట్యూబ్ ఛానల్లో కూడా పెట్టాలి, మన సబ్స్క్రైబర్స్ ఉన్నారనే ఉద్దేశం కోసం అనేది మనం ఈ ఈరోజు ఈ కాసరకాయ దుంపలు మనము సేల్ చేస్తున్నామండి. సో ఎవరికైతే ఈ యొక్క కాసరకాయ ప్యూర్ క్వాలిటీ, నేచురల్ క్వాలిటీ ఎవరికైతే కావాలనుకుంటున్నారో వారు చక్కగా మీకు స్క్రీన్ పై కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్లో మీరు ఆర్డర్ పెట్టుకోండి, చక్కగా మీ ఇంటికి వస్తాయండి. సో ఇలాంటి మంచి మంచి దుంపలు అనేవి ప్రజెంట్ మార్కెట్లో ఎక్కడ కూడా ఎక్కడ కూడా ఆల్మోస్ట్ దొరకవండి. సో ఈ కాసరకాయ అనేవి మోస్ట్లీ మనము చక్కగా ఎలాగైనా పెట్టేసేసుకో ఎలాగైనా పెట్టేసుకోవచ్చు అంటే చక్కగా సాయిలు దొవ్వేసేసుకొని దుంప పెట్టేసిన తర్వాత దుంప అంతా కూడా బూడిన తర్వాత పైన ఒక అంగళం పాటు మట్టి వేసేసుకోవాలండి. దుంప అంతా కూడా లోపల బూడిపోవాలి. మెయిన్లీ దీనికి ఉన్న ఒక లక్షణం ఏమిటి అంటే ఈ కాసరకాయ ఎక్కువగా మనకి నల్ల రేగడి నేలలోనే పండుతుందండి, ఎర్ర నేల నేలలో పండదు. అంటే రెడ్ సాయిల్ అనేది తక్కువగా పండటం జరుగుతుందండి. బ్లాక్ సాయిల్లో మాత్రము విపరీతంగా మనకి క్రాప్ వచ్చే అవకాశం ఉంటుందండి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక మనకి ఇంట్లో ఒక ఐదుగురు ఫ్యామిలీ ఉంటే మాత్రం ఖచ్చితంగా మనం ఒక నాలుగు దుంపలు తీసేసుకోవాలి. అదే కనుక ఇంట్లో కనుక ముగ్గురు ఉంటే మాత్రము మూడు దుంపలు ఖచ్చితంగా తీసేసుకోవాలి. సో ఇంట్లో నలుగురు ఉన్నామంటే ఒక దుంప రెండు దుంపలు తీసుకుంటామంటే మాత్రం తీసుకోండి, కానీ మనకి మీరు ఎక్స్పెక్ట్ చేసేంత క్రాప్ అనేది రాదు. ఎందుకంటే కాసరకాయ అనేది మోస్ట్లీ వాల్యుబుల్ వెజిటేబుల్స్ కాబట్టి మనకి తక్కువగా క్రాప్ వచ్చే అవకాశం అనేది ఉంటుంది. అది కాక దాన్ని చూడటానికి కూడా చాలా చిన్నగా ఉంటుంది కాబట్టి మనం కోసే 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 కొద్ది కూడా మనకి క్రాప్ అనేది కూడా ఎక్కువగా మనకి హార్వెస్ట్ అనేది ఎక్కువగా రాదు. సో ఇలాంటి సందర్భాలు మనం ఏం చేయాలి అంటే ఫ్యామిలీ మన ఫర్ ఎగ్జాంపుల్ మన ఫ్యామిలీలో ఒక నలుగురు ఉంటే మాత్రము నాలుగు కట్టి ఎక్కువ తీసుకోవడం వల్ల ఉపయోగం, కానీ తక్కువ తీసుకోవడం వల్ల మాత్రం ఉపయోగాలు మాత్రం ఏమీ ఉండవు. సో కాబట్టి గమనించగలరు. సో కాసరకాయ అనేది మోస్ట్లీ ప్రజెంట్ ఉన్న ఆయుర్వేదిక మెడిసిన్లో the top ten world biggest vegetables. అదే కాకుండా ఎక్కువగా విటమిన్స్ మినరల్స్ కలిగిన ఏకైక ఆయుర్వేదిక మెడిసిన్స్లో వెజిటేబుల్స్ ఏదైనా ఉంది అంటే మాత్రము కాసరకాయ. సో మోస్ట్లీ ఇదివరకు సైన్స్ ప్రకారం ఏమిటి అంటే డైలీ ఒక person leaf vegetables month start నుంచి మంత్ ఎండింగ్ వరకు తిన్న తర్వాత అతని యొక్క బాడీ చెకప్ చూసిన తర్వాత మొత్తం ఒక లిస్ట్ రాసుకున్న తర్వాత ఇదే స్థితిలో ఆకాకర కానీ ఇలాంటి కాసరకాయలు తిన్న తర్వాత బాడీలో only weekly weekly one time తిన్న తర్వాత కూడా చాలా వరకు కూడా బాడీ మార్క్స్ అనేవి ఉన్నాయండి. సో అంతటి వాల్యుబుల్ పర్సన్స్ కాసరకాయ. కాసరకాయ వేరు, కాకరకాయ వేరు, ఆకాకర వేరు. కాసరకాయ అంటే కేఏఎస్ఏఆర్ఏ కాసరకాయ, కాకరకాయ వేరు, ఆకాకర వేరండి. సో ప్రజెంట్ మన దగ్గర వచ్చేసి కాసరకాయ అనే దుంపలనే ప్రజెంట్ మన దగ్గర సేల్లో ఉన్నాయండి. సో ఎవరికైతే కావాలనుకుంటున్నారో వాడు చక్కగా వాట్సాప్లో ఆర్డర్ చేసేసుకుంటే మీకు వాట్సాప్లోనే వీటి యొక్క ప్రైజెస్ ఏ విధంగా ఉంటాయో కూడా మేము ఆ పూర్తి సమాచారం అనేది మేము చెప్తూ ఉంటామండి. సో మీ ఇంటికి వచ్చిన తర్వాత ఈ కాసరకాయ ఏ విధంగా పెంచుకోవాలి అని ఎవరికైనా డౌట్ ఇచ్చే మాత్రం మీరు వాట్సాప్లో మెసేజ్ చేయొచ్చు. బట్ ఏంటంటే ఇది ఓన్లీ బ్లాక్ సాయిల్లో మాత్రమే మనకి పండుతాయి. ఎందుకంటే రాయలసీమ, తిరుపతి సైడ్ ఎక్కువగా బ్లాక్ సాయిల్ ఉంటుంది కాబట్టి ఆ సాయిల్లోనే మనకి ఎక్కువగా పండే అవకాశం అనేది ఉంటుందండి. సో మీరు హైదరాబాద్ కానీ సైడ్ వాళ్ళు కానీ ఎవరు బుక్ చేసుకునేటప్పుడు రెడ్ సాయిల్లో కాకుండా బ్లాక్ సాయిల్ ఒక హండ్రెడ్ రూపీస్ టబ్స్ ఉంటాయి కదా, ఆ టబ్స్లో చక్కగా ఫిట్ చేసుకోవచ్చు. మీకు దీనికి జీరో పాయింట్ జీరో కూడా మెయింటెనెన్స్ అనేది ఏమీ ఇవ్వవసరం లేదు. జీరో పాయింట్ జీరో కూడా మనం మెయింటెనెన్స్ అనేది అవసరం లేదు. మీరు మట్టి తీసుకున్న తర్వాత దాంట్లో ఏదైనా కోకోఫిట్ కానీ లేకుంటే వర్మి కంపోస్ట్ కానీ లేకుంటే కానీ పశు ఎరువు కానీ ఈ మూడిట్లో ఏదైనా ఒకటి యాడ్ చేసుకొని మీరు దుంపలు పెట్టేసుకోవచ్చు అండి. సో మీరు ఎన్ని దుంపలు ఎక్కువగా పెట్టుకోవటం వల్ల మీకు అంత హార్వెస్ట్ అనేది ఎక్కువగా వస్తూ ఉంటుంది. సో మీకు ఆకాకర వేరు, కాకరకాయ వేరు. ఇవేంటంటే మనకి తీగ పాకి కాయ సైజ్ అవుతుంది, కాయ ఎక్కువగా సైజ్ అవుతుంది కాబట్టి మనకి వాటి నుంచి మనకి ఆ వెజిటేబుల్స్ ఎక్కువ వస్తూ ఉంటాయి. బట్ ఇదేంటంటే ప్లాంట్ అనేది తీగ ఎంత బాకినా సరే మనకి కాయ అనేవి ఒక ఇంచు మాత్రమే మనకు ఉంటాయండి. సో దీనిలో మెయిన్ ఏంటంటే ఒక ఇంచు వరకు మాత్రమే ఉంటాయండి. వీటిలో ఉండే ఔషధ గుణాలు ఇంతకన్నా బెస్ట్ ఎగ్జాంపుల్ దీంట్లో ఉన్న ఔషధ గుణాలు మాత్రం ప్రజెంట్ ఉన్న వెజిటేబుల్స్ ఏ వెజిటేబుల్స్లో కూడా ప్రజెంట్ అయితే లేవండి. సో అంతటి వాల్యుబుల్ కాయ వచ్చేసి కాసరకాయ. సో ఇవి కూడా చాలా వరకు కూడా అరుదైపోతూ ఉన్నాయి. చాలా మంది యూట్యూబర్స్ కూడా మీ మీ సైడ్ ఏమైనా కాసరకాయ ఉన్నాయని చెప్పేసి కూడా చాలా మంది కూడా మనం మోస్ట్లీ మనం కాల్ చేస్తున్నారండి. సో ఎవరైతే different types of rare rare plants అనేవి ఎక్కువగా వాళ్ళ గార్డెన్లో మనకి కలెక్ట్ చేసుకుంటూ ఉంటారో వారికి కూడా ఇది బెస్ట్ ఎగ్జాంపుల్ this కాసరకాయ. మోస్ట్లీ మనకి గార్డెన్లో కూడా చాలా వరకు కూడా ఇంపార్టెంట్ అండి. సో అన్ని మొక్కలతో పాటు ఈ మొక్కలు కూడా రెండు మూడు మొక్కలు పెట్టుకోవటం వల్ల మీ ఆరోగ్యానికి వందకి వంద పర్సెంట్ ఇది మీరు తీసుకున్న తర్వాత వంద కొంత పర్సెంట్ మీకు ఖచ్చితంగా న్యాయం చేస్తుంది. ఖచ్చితంగా మీ ఆరోగ్యానికి బెనిఫిట్స్ ఉండటమే కాకుండా బాడీలో మార్పులు కూడా ఖచ్చితంగా కనిపిస్తాయండి. సో దీన్ని పెంచుకోవడం కూడా చాలా సులువుగా ఉంటుంది, ఎలాంటి మెయింటెనెన్స్ కూడా అవసరం లేదు. ఇది ప్రజెంట్ ఆగస్టు తర్వాత వచ్చే త్రీ మంత్స్ వరకు కూడా మన క్రాప్ అనేది వస్తూ ఉంటుందండి. ఎప్పుడైతే చలికాలము మనకు మధ్యలో వస్తుందో అప్పుడు తీగంతా వాడిపోయిన తర్వాత దుంప ఆ విధంగానే ఉంటుందండి. మళ్ళీ మనకి మే నెలలో రైన్ సీజన్ పడుతుంది కదా, అప్పుడు మనకి క్రాప్ వస్తూ ఉంటుంది. ఈ కాసరకాయ అనేది మేల్ ఫీమేల్తో సంబంధం ఉండదండి. అన్ని దుంప అన్ని కా మనకి అన్ని ఇప్పుడు దోసకాయ సొరకాయ మనకి ఏ విధంగా అయితే క్రాప్ వస్తూ ఉంటుందో సేమ్ అదే విధంగా మనకి క్రాప్ వస్తూ ఉంటుందండి. దీంట్లో మేల్ ఫీమేల్స్ అనేవి ఏమి ఉండవు, కానీ ఇవి ఎన్ని బల్బ్స్ తీసుకోవటం వల్ల మనకి అంత హార్వెస్ట్ అనేది ఎక్కువగా వస్తుంది. కాబట్టి ఈ కాసరకాయ దుంపలు ఎవరికైతే ఈ విధంగా ఉంటుంది, సో కాసరకాయ దుంపలు ఎవరికైతే మీకు కావాలి అనుకుంటున్నారో చక్కగా మీరు వాట్సాప్లో ఆర్డర్ పెట్టుకోండి. సో మనము డిటిడిసి కొరియర్ ద్వారా పంపించడం జరుగుతుందండి. సో ఇలాంటి మంచి అవకాశాన్ని సబ్స్క్రైబర్స్ వినియోగించుకోండి. అదేవిధంగా సిటీజీ గ్రూప్లో ఉన్న మెంబర్స్ కూడా వీడియోని ఫార్వర్డ్ చేయండి. ఎందుకంటే మోస్ట్లీ చాలామంది C T G group member mainly Hyderabad C T G group members daily వచ్చేసి ఒక హండ్రెడ్ ప్లస్ మెంబర్స్ మనకి కాసరకాయ దుంపలు ఉన్నాయని చెప్పేసి కూడా చాలామంది అడుగుతూ ఉన్నారండి. సో సబ్స్క్రైబర్స్ మీరు కూడా ఖచ్చితంగా అమౌంట్ పక్కన పెట్టేసుకొని ఇలాంటి మంచి దుంపలు తీసుకోవడం వల్ల హెల్త్కి చాలా ఉపయోగపడుతుంది. బయట మార్కెట్లో దొరికే బాయిలర్ కోళ్ళు తినటం కంటే కూడా ఇలాంటి దుంపలు మన గార్డెన్లో పెట్టుకొని వీటి నుంచి వచ్చే క్రాఫ్ట్ తినటం వల్ల కూడా మన ఆరోగ్యానికి చాలా వరకు కూడా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. సో కాసరకాయని ఏ విధంగా వండుకోవాలి, ఈ ప్లాంట్ ఏ విధంగా మనం పెంచుకోవాలి అనే దాని గురించి కూడా మీరు బయట వేరే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ యూట్యూబ్ ఛానల్లో కూడా మీరు సెర్చ్ చేసిన తర్వాత వాటి వల్ల ఉపయోగాలు ఉన్న తర్వాతే మీరు మన దగ్గర ఆన్లైన్లో మన దగ్గర బుక్ చేసి చేసుకోండి. సో దీనివల్ల ఈ ఉపయోగాలు ఉన్నాయి, ఖచ్చితంగా మన గార్డెన్లో ఉండాలి అని మీకు అన్న తర్వాత నమ్మకం ఉన్న తర్వాతే మన దగ్గర మీరు ఆర్డర్ చేసేసుకోండి. స్టాక్ మాత్రం చాలా తక్కువగా ఉంది. ఒక త్రీ డేస్ ఫోర్ డేస్ తర్వాత మాత్రం మెసేజ్ చేస్తే మాత్రం మన దగ్గర స్టాక్ అనేది ఉండదు. ఎవరైతే వీడియో చూస్తున్నారో ఎమ్మట్లోనే కాసరకాయ దుంపల్ని ఆర్డర్ చేసేసుకోండి. వందకు వంద పర్సెంట్ నేను చెప్తున్నా, వందకు వంద పర్సెంట్ కాసరకాయ దుంపలు అనేవి ఖచ్చితంగా మీకు న్యాయం చేస్తాయి. ఆరోగ్యం వరకు సూపర్ సూపర్గా ఉంటుంది. సో కాబట్టి ఇలాంటి మంచి అవకాశాన్ని ఖచ్చితంగా వినియోగించుకోండి. ఇలాంటి రేర్ రేర్ రేర్గా దొరికే బల్బ్స్ కూడా మన గార్డెన్లో పెట్టుకోవడం వల్ల కూడా మంచి ఆరోగ్యానికి ఉంటుంది. అదేవిధంగా ఇలాంటి నాటు దుంప పెంచుకోవటం వల్ల కూడా పర్యావరణాన్ని కాపాడినట్లు ఉంటుంది. వీటిని కూడా మనం వృద్ధి చేసినట్లు కూడా ఉంటుంది. కాబట్టి మన Jai Kisan సబ్స్క్రైబర్స్, అదేవిధంగా ఎవరైతే కొత్తగా ఛానల్ యాడ్ అవుతున్నారో అందరూ కూడా ఒకసారి కాసరకాయ దుంపలు కూడా ట్రై చేయండి.